చెరపెట్టిన చల్ నిలబడ్డడురా, భయపెట్టిన చల్ బ్రతికున్నడురా. ఆడబిడ్డలనే నిందించినరు, కార్యకర్తలనే వేధించినరు. ఓ ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెంచుకొని చూసుకొని దూసుకొని గర్జించి దూకినడు చల్. ఓహో చూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. ఓరమి సమ్మెలు పెట్టినది తెలుగుదేశము, తలరాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. పసుపు జెండ ఇంటి మీద కడితే పథకముండదా, పసుపు జెండ మోసే కార్యకర్త ప్రాణముండదా? ఇది బిక్కు బిక్కుమంటూ బతికే ఆంధ్ర రాష్ట్రమా, రాబందులేలుతున్న రౌడీల రాజ్యమా? శిలపలక మీద పేరు మార్చితే తెలుగు గుండెలున్న చరిత మారదే. కడుపు నింపే క్యాంటీన్లు కూల్చితే నిరుపేద కడుపు కన్న మందదే. దౌర్జన్యమైన ఈ పాలన ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెంచుకొని చూసుకొని దూసుకొని గర్జించి దూకినడు భల్. ఓహో చూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. ఓరమి సమ్మెలు పెట్టినది తెలుగుదేశము, తలరాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. అన్యాయమైన కేసు పెడితే నిలువలేదుగా, మేఘమడ్డు నిలిచి సూర్యుడునే గెలవలేదుగా. న్యాయమైన తీర్పుని మీరిన్నరు కదా.
ఈరోజు విజయవాడ తూర్పు తెలుగుదేశం అభ్యర్థులుగా గద్దె రామ్మోహన్ గారు, కేశినేని శివనాథ్ గారి విజయం కోసం సైకిల్ గుర్తుపై ఓట్లు అడుగుతూ మరి ఈ ఇరవై రెండవ డివిజను కృష్ణలంక ప్రాంతం ఇరవై ఒకటవ డివిజను. అయితే ఇక్కడ ఇప్పటికే ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు తెలుగుదేశం కూటమికి ఓటు వేయటానికి, సైకిల్ గుర్తుపై ఓటు వేయటానికి. ఇక్కడ ఉండే ప్రజలంతా కూడా మరి పేదలు, అదేవిధంగా మధ్యతరగతి వర్గాల ప్రజలు ఎక్కువగా ఉండే ప్రాంతం ఈ ప్రాంతం. మరి ఇక్కడ ఉన్న స్థానిక సమస్యలు చూస్తే గత పదిహేను సంవత్సరాలుగా గద్దె రామ్మోహన్ గారు ఇక్కడ వీళ్ళందరికీ కూడా రోడ్లు వేయించటం దగ్గర నుంచి వీళ్ళకి కరెంటు కనెక్షన్లు కానీ, పన్నులు కట్టించటంలో కానీ, వీళ్ళకి ఇళ్ల పట్టాలనేది ఒక సమస్య ఉంది. ఈ ఇళ్ళు అనేది తీయకుండా కాపాడుకుంటా వస్తూ ఉన్నారు. కాబట్టి స్థానికంగా గద్దె రామ్మోహన్ గారు, అదేవిధంగా మరి ఇక్కడ చదువుకునే బిడ్డలకి వాళ్ళు గతంలో మరి హైవేని దాటి వెళ్ళాలంటే చాలా ఇబ్బందులు పడేవారు, యాక్సిడెంట్లు అయ్యి కొంతమంది చనిపోవటం కూడా జరిగింది. అలాంటి పరిస్థితుల్లో మన ప్రభుత్వ అధికారంలో ఉన్నప్పుడు పద్నాలుగు పంతొమ్మిదిలో మరి ఇక్కడ ఒక జూనియర్ కాలేజీని నిర్మాణం చేయటం ద్వారా ఇక్కడ బిడ్డలంతా ఇవాళ ఎవరిని అడిగినా ప్రతి ఇంట్లోకి వెళ్ళినా కూడా మా పిల్లలు చదువుకుంటున్నారు, ఇంటర్మీడియట్ చదువుతున్నారు, మళ్ళీ రేపు డిగ్రీకి వెళ్ళబోతా ఉన్నారు అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు సంతోషంగా చెప్పడం జరిగింది. ఈ రోజున ఈ చదువుకున్న పిల్లలంతా కూడా ఉద్యోగ అవకాశాలు లేక ఈ నాలుగైదు సంవత్సరాలుగా డేలా పడిపోయి ఉన్నారు. కాబట్టి రేపు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే వీళ్ళందరికీ నమ్మకం, మరి ఉద్యోగాలు ఉంటాయి. మనం గతంలో కూడా పద్నాలుగు పంతొమ్మిదిలో రాష్ట్రం విడిపోయినప్పుడు కూడా ఆ రోజున కియా కార్ల పరిశ్రమ కానీ, సెల్ ఫోన్ కంపెనీలు కానీ, ఇక్కడ ఏదైతే మేధా టవర్స్లో హెచ్సిఎల్ కానీ, అదేవిధంగా రాజధాని ప్రాంతంలో ఎస్ఆర్ఎం లాంటి కాలేజీలు, అమృత కాలేజీలు, ఇలా చాలా విశ్వవిద్యాలయాలు, ఎయిమ్స్ లాంటివి ఇవన్నీ రావటం మూలంగా అందరిలో తప్పనిసరిగా ఈసారి మళ్ళీ మనం తెలుగుదేశం ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొస్తే మన బిడ్డలకి మంచి భవిష్యత్తు ఉంటుందని ప్రజలందరూ కూడా నమ్ముతున్నారు. ఇక్కడ స్థానికంగా కావలసిన ప్రతి ఒక్కటి కూడా స్థానిక సమస్యల్ని ఎల్లప్పుడూ గద్దె రామ్మోహన్ గారు పరిష్కరిస్తానే వస్తా ఉన్నారు. రాబోయే రోజుల్లో మేము గెలిపించుకుంటాం. తెలుగుదేశం ప్రభుత్వం రేపు అధికారంలోకి రావటం ద్వారా మరి ఇవాళ స్టేడియం కానీ, అక్కడ పక్కన స్టేడియంను కూడా నిర్మాణం చేసాం. మరి అది ప్రారంభోత్సవ సమయానికి ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాన్ని కూడా ప్రారంభోత్సవం చేయలేదు. అది ఒక అసాంఘిక శక్తులకి నిలయంగా మారిపోయింది. ఈ ప్రభుత్వం ఏం చేసింది ఐదేళ్లలో అంటే ఇదే గంజాయి కానివ్వండి, మరి అదేవిధంగా అక్కడ చూస్తే కల్తీ మద్యం ద్వారా ప్రజల ఆరోగ్యాలకి హాని చేసే మరి ఇలాంటి పనులు, ఈ చాలక డ్రగ్స్, మరి విశాఖపట్నంలో పెద్ద డ్రగ్స్ ఇరవై ఐదు వేల కేజీలు లక్ష కోట్ల రూపాయలు డ్రగ్స్ దిగినాయి అంటే ఇవాళ యువత భవిష్యత్తును నాశనం చేయడానికి ఇవన్నీ చేయటం అనేది ప్రజలు గుర్తించారు. ఎన్డీఏ కూటమిని అధికారంలోకి తీసుకొచ్చి మళ్ళీ మరి ప్రజలందరూ కూడా సంతోషంగా రాబోయే రోజుల్లో వాళ్ళ కుటుంబాలకి రాష్ట్రం ఇవాళ నెంబర్ వన్గా నిలబెట్టుకోవటానికి మళ్ళీ ఒక అవకాశాన్ని మేము జార విడుచుకోమని చెప్పి ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో ఈ రోజున ప్రతి ఇంటిలో కూడా చెప్తున్నారు. మీరు నిశ్చింతగా వెళ్ళిపోండి, మేమందరం కూడా మరి సైకిల్ గుర్తుకే ఓట్లేస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ కూటమి.